ఓం నమః శివాయ. శ్రావణ మాసంలో వచ్చే శుక్లపక్ష పంచమి తిథిని నాగపంచమి లేదా గరుడ పంచమి అని పిలుస్తారు. ఈ సంవత్సరం 2025 జూలై 29వ తారీఖు మంగళవారం నాడు ఇది ఏర్పడింది. చాలా శుభదినం. ఈ నాగపంచమి అనేది ఎందుకు వచ్చిందంటే, పూర్వకాలంలో వాసుకి అనే సర్పం ఘోర తపస్సు చేసి శివుడి యొక్క ఆభరణంగా అవతరించిన రోజు ఈ యొక్క నాగపంచమి. అదేవిధంగా ఆదిశేషు కూడా ఘోర తపస్సు చేసి విష్ణుమూర్తి యొక్క పాన్పు కింద మారింది కూడా ఈ యొక్క నాగపంచమి రోజే. ముఖ్యంగా సర్పాలను ఆ రోజు ఆరాధించాలి. అదేవిధంగా గరుడ పంచమి ఎందుకంటారంటే, గరుత్మంతుడు సాక్షాత్ వాళ్ళ తల్లి యొక్క దాస్య విముక్తి కోసం స్వర్గలోకంలో నుంచి అమృత భాండాన్ని తీసుకొచ్చి వాళ్ళ తల్లిని విడిపిస్తారు. అందువల్ల గరుత్మంతుని కూడా ఆ రోజు పూజించాలి. ఏకకాలంలో సర్పాలకి గరుత్మంతుని పూజ చేయాల్సిన రోజు ఆ రోజు. అదేవిధంగా ఈ గరుడ పంచమి, నాగపంచమి రోజునే ముఖ్యంగా వివాహం కాని వారు, సంతానం లేని వారు కంపల్సరీ ఆ రోజు మంగళవారం కూడా వచ్చింది కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళ్ళి అక్కడ ఆ అభిషేకం జరిపించుకున్నా కూడా చాలా మంచిది. అదేవిధంగా ముఖ్యంగా ఈ యొక్క నాగపంచమి రోజునే ఇంటి యొక్క సింహద్వారానికి రెండు వైపులా ఆవు పేడతో లేదా గంధం కానీ రాసి, రెండు వైపులా కూడా రాసి యొక్క సర్పాలను ఒక గుర్తుగా మనం చూసుకుని రెండు సర్పాలు అంటే గుమ్మానికి రెండు వైపులా సర్పాలని వేసి ధూపదీప నైవేద్యాలతో పూజ చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. శుభం.